హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు జొన్న పిండితో మురుకులు ఎలా చేయాలో చూపిస్తానండి. అది చూసారా, మీకు చూస్తేనే తెలుస్తుంది, నోరు ఊరిపోతున్నాయి కదా. కలర్ ఎంత బాగున్నాయి, ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా ఉన్నాయి. జొన్న పిండితో మురుకులా ఆశ్చర్యపోకండి, చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. మనం మామూలుగా జొన్న పిండి ముందుగా మనం జొన్న రొట్టెలకి వాటికి ఆడించి పెట్టుకుంటూ ఉంటాం కదా, దాంతో మనం ఈ మురుకులు చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, ఎంత క్రంచీగా ఉన్నాయో. సో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం, చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మనం ముందుగా జొన్నలు మామూలుగా పిండి ఆడించి పెట్టుకుంటాం కదా, అది ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను నేను ఇవాళ. ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, అంటే మూడు ఈక్వల్ రేషియోస్ అండి. ఒక కప్పుకి ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, మూడు వేసేసుకోండి. తర్వాత దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత నువ్వులు వేసాను కొంచెం నేను. నువ్వులు వేసాక మీరు దీంట్లో ఇంగువ వేసుకోండి కొంచెం. తర్వాత ఎండు మిరప్పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. తర్వాత బాగా కాచిన నెయ్యి నూనె ఒక 2 నుంచి 3 చెంచాలు నూనె వేసుకోండి. బాగా కాచి అది దీంట్లో పోసుకుని ఫస్ట్ కలిపేయండి. తర్వాత నీళ్లు పోసుకుని దీన్ని చక్కగా మెత్తగా సాఫ్ట్గా ముద్దలాగా కలిపి పెట్టేసుకోండి. ఈ పిండిని మరీ గట్టిగా కలుపుకోకండి, మరీ మెత్తగా కలుపుకోకండి. కరెక్ట్గా మనకి మురుకుల గొట్టంలో వేసి పిండేదానికి ఈజీగా ఉండేటట్టు పూరీ పిండిలాగా కలిపేసుకోండి. ఇది కలిపేసుకున్న వెంటనే మనం నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక నేను ఇవాళ కొంచెం వాము పొడికి మనం వాడతాం కదా, ఆ ప్లేట్ వేయలేదు. దానికంటే కొంచెం నెక్స్ట్ సైజ్ ఉంటుంది కదా, కొంచెం పెద్ద సైజు ఉంటుంది కదా, ఆ ప్లేట్ అయితే నేను ఇవాళ యూస్ చేశాను అనమాట. చూడండి చక్కగా ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఇది ఈ ప్లేట్ వేసాను. దీంట్లో మనం పిండిని మొత్తం నింపేసి వేడి వేడి నూనెలో దీన్ని వేసి బాగా రెండు వైపులా కాల్చుకోండి. ఫస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే కదిలించకండి, అలాగే ఉండనివ్వండి. 2 నిమిషాల తర్వాత ఇలా రెండో వైపుకు తిప్పుకోండి. రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత మరో 2 నిమిషాలు వేయించుకుంటే మీ జంతికలు రెడీ అయిపోతాయి. ఇవి జొన్న జంతికలు, చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలాగ మనం రెండు వైపులా ఈ బబుల్స్ అన్నీ పోయినాయంటే మనకి ఇవి బాగా వేగిపోయినట్టు అర్థం అనమాట. సో ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వీటిని మీరు చక్కగా డబ్బాలో వేసి పెట్టేసుకోండి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయో, అలాగే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి జొన్న మురుకులు. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకైతే కమెంట్స్ పెట్టండి. మీకు మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్తో మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజీ.